హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎలక్ట్రికల్ వర్క్ చేసే వాళ్ళకి మనీ కంటే కూడా కొన్నిసార్లు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ విషయం ఎందుకంటున్నానంటే, మనకు ఒక ఒక కస్టమరు మూసాపేట నుంచి కాల్ చేయడం జరిగింది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి. ఎందుకు కాల్ చేశారంటే, అతను వాళ్ళ ఇంట్లో ఈ చేంజ్ ఓవర్ పనిచేయట్లేదు. ఈ చేంజ్ ఓవర్ ఎందుకు అతనికి అంత ఇంపార్టెంట్ అంటే, ఈ కస్టమర్ ఏమో ఢిల్లీలో అవుట్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు బిజినెస్ మీద, వాళ్ళ పేరెంట్స్ Hyderabad లో ఉన్నారు. సో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు. సో వాళ్ళ మదర్కి కొంచెం చాలా సీరియస్గా ఉండి ఆమె ఆక్సిజన్ సపోర్ట్ మీద ఉన్నారనమాట. సో ఈ పవర్ ఫెయిల్ అయినప్పుడు ఈ జనరేటర్ ఆన్ చేస్తారు కదా, జనరేటర్ ఆన్ చేస్తే సో వాళ్ళకు ఈ పవర్ అనేది కంటిన్యూగా ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్. సో ఈ మిషన్ ఆక్సిజన్ మిషన్ పనిచేయాలంటే కంపల్సరీగా పవర్ బ్యాకప్ ఉండాలి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. సో పవర్ ఫెయిల్ అయినప్పుడు, ఇది ముందే వర్షాకాలం కదా, ఈ పవర్ ఫెయిల్ అయినప్పుడు ఇది వాళ్ళ మదర్కి ఏదైనా ఇబ్బంది అవుతుందేమో ఇది తోటి మార్నింగ్ కాల్ చేశాడు. సో మనం కూడా అంతే స్పీడ్గా కస్టమర్కు రెస్పాండ్ అయ్యి మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళేసి ఆ ప్రాబ్లమ్ను రెక్టిఫై చేయడం జరిగింది.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు.
అందులో D G side neutral pole contactor fail అయింది, న్యూట్రల్ పోల్ ఫెయిల్ అయిపోయింది అనమాట. దాన్ని రిప్లేస్ చేయడం జరిగింది. సో ఎందుకంటే కస్టమర్కి ఇప్పుడు కస్టమర్ ఇంట్లో ఫ్యాన్ పనిచేయట్లేదు లేదా గీజర్ పనిచేయట్లేదు అంటే అది అంత ఇంపార్టెంట్ కాదు, డజంట్ మ్యాటర్ అనమాట. అది అది కావాలంటే ఒక రోజుగా రెండు రోజుల తర్వాత కూడా వెళ్ళి చేయొచ్చు. కానీ ఇలాంటివి లైఫ్ సపోర్ట్ మిషనరీస్ ఎవరైతే కస్టమర్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకు మనము ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే అన్నిటికంటే ప్రాణం ఇంపార్టెంట్. సో కరెంటుని మంచిగా వాడుకుంటే అది ప్రాణాన్ని నిలబెడుతుంది, దాంతో గేమ్స్ ఆడితే మన ప్రాణాలని తీస్తుంది. సో అలాంటి ఉదాహరణ ఇది. సో మొత్తానికి మనం కస్టమర్కి అది రిపేర్ చేసి అవుట్ గోయింగ్ పవర్ చూపించడం జరిగింది. సో ఫైనల్గా కస్టమర్ హ్యాపీ, నేను హ్యాపీ. సో ఇట్లాంటి వర్క్స్ చేసినప్పుడు మనకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.